My soulmate, my friend, my partner, my everything. Love you darling. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అంటే సిన్సియర్గా ఒక హానెస్ట్గా ఒక సినిమాని కష్టపడితే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని. అంటే మేమిద్దరం దగ్గర దగ్గర 2001 నుంచి ఫ్రెండ్స్, నేను ఎస్కేఎన్, బన్నీవాసు, వంశీ అందరం. 25 ఇయర్స్ అయింది. అలానే మేము సెలబ్రేట్ చేసుకుంటే అక్కడితో ఆగిపోద్దని దిష్టి తగిలి చెయ్యం. అంటే మా జర్నీ అని కాదు, అంటే తను ఇదివరకు అంతా మీకు ఇప్పుడు ఎస్కేఎన్ ఇట్లా తెలుస్తున్నాడు, కానీ మా ప్రతి సినిమా ఆడటానికి కారణం బిహైండ్ ఎస్కేఎన్నే ఉండేవాడు. ఎందుకనంటే నేను ఈ రోజుల్లో తీసిన నన్ను వెనకాల ఉండి ఎంకరేజ్ చేసింది ఎస్కేఎన్, శ్రేయస్ శ్రీనివాసు. వాళ్ళిద్దరూ లేకపోతే ఈ రోజుల్లో లేదు, నేను లేని రోజు. అంత అంటే గొప్ప ఫ్రెండ్స్ ఉంటే డెఫినెట్గా మంచి సినిమాలు ఎప్పుడు ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులు వస్తుంటారు. ఇవాళ నా మీడియా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. మావాడు ఇక్కడ ఉన్నాడు, అందరూ నాగేంద్ర గారు కానీ అందరూ, శివ, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు. అంటే ఈరోజు నేనేదో బ్యూటీ ఫంక్షన్ జరుగుతున్నట్లేదు, ఇది ఒక ఎమోషనల్ గా టర్న్ అయిపోయింది ఇక్కడ.